Hello hi friends, welcome to my channel. Friends, ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈరోజు చూడండి మన వాళ్ళకి దొరికిన స్టోన్ చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఈ స్టోన్ వచ్చేసి ఫ్రెండ్స్ పూర్తిగా డైమండ్కి దగ్గర ఉందన్నమాట ఈ స్టోన్. ఇది కొంచెం చూడండి గోల్డ్ కలర్ ఉంది ఈ స్టోన్. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ఇది పట్టుకున్నాం కదా దీన్ని, ఇది మనకి వచ్చి ఆన్లైన్లో దొరుకుతుంది చూడండి. అట్లా పెడితే వదులుతుంది అనమాట. ఇది మనకి ఇది వచ్చేసి ఆన్లైన్లో దొరుకుతుంది. ఇది ఫ్లిప్కార్ట్లో మనకు బుకింగ్ చేసుకోవచ్చు ఇది. ఫ్రెండ్స్, ఈ స్టోన్ చూడండి, ఈ స్టోన్ కూడా మనకు వచ్చేసి డైమండ్కి చాలా దగ్గరలో ఉందన్నమాట. ఇట్లాంటి స్టోన్స్ ఫ్రెండ్స్ మనకి ఎక్కువ జొన్నగిరిలో దొరికిందంటే అది పూర్తిగా డైమండ్ అయ్యి ఉంటుంది అనమాట. మనం ఏ స్టోన్ని కూడా మనం మిస్ కావద్దు. ఈ స్టోన్ చూడండి, మీరు ఈ స్టోన్ చూసిన మీకు తెలిసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఇది కొంచెం చాలా దగ్గరలో డైమండ్ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈ చూడండి, మనం నీట్గా చూడండి ఈ స్టోన్ను, ఎటు చూసినా మెరుస్తుంది అనమాట ఇది. ఫ్రెండ్స్, ఇప్పట్లయితే జొన్నగిరికి మనం వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఎక్కువ అంటే చేనులో నీళ్ళు ఆగి ఉంటాయి అనమాట. పూర్తిగా వర్షం అనేది చేనులో మనకు నిండి ఉంటుంది. మనం పోయి కూడా ఇప్పుడు జొన్నగిరికి వేస్ట్. జొన్నగిరికి ఎప్పుడు వెళ్ళాలంటే కొంచెం చేనులు పెద్దగైనాకైనా వెళ్ళొచ్చు, ఎందుకంటే అప్పుడు మనల్ని వాళ్ళు ఏమన్నారు అనమాట. ఇప్పుడైతే వాళ్ళు అరచారు మనం వెళ్ళినా కానీ. ప్రజెంట్ అయితే మనం గాజులపల్లికి వెళ్ళొచ్చు. అక్కడ కూడా ఫుల్గా వర్షం అనేది ఉంటుంది. వర్షం వల్ల నిండి ఉంటుంది అనమాట. మనకి వెతికే అవకాశం అనేది ఉండదు. ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్, ఇది పూర్తిగా మనకు వచ్చేసి డైమండ్ ఆకారంలో నుంచి ఉండేది. ఇలాంటి స్టోన్స్ మనం దొరికినప్పుడు జాగ్రత్తగా తీసుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది డైమండ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట ఎక్కువ శాతం. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎలా మెరుస్తుందో. ఈ స్టోన్ అన్నిటికన్నా విభిన్నంగా ఉందన్నమాట ఇది. ఫ్రెండ్స్, పూర్తిగా వీడియో చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. మీకు వెతికేటప్పుడు ఇలాంటి స్టోన్ ఏ విధంగా ఉంటుంది మనకు పూర్తి వీడియోలో మీకు తెలుస్తుంది అనమాట. ఈ స్టోన్ చూడండి, అన్నిటికన్నా చాలా డిఫరెంట్గా బాగా మెరుస్తుంది అనమాట. ఇది వచ్చేసి పూర్తిగా డైమండ్కి తగ్గట్లు ఉంది స్టోను. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి స్టోన్స్ కానీ దొరికితే మనం చాలా జాగ్రత్త పెట్టుకోవాలి. ఇట్లాంటివి మనకు ఎక్కువగా డైమండ్ అవకాశం ఉంటుంది అనమాట.